హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా మిత్రుడిని కలవడానికి రాజమండ్రి దగ్గర తేజంపూడి అనే ఒక పల్లెటూరు రావడం జరిగింది. స్వచ్ఛమైన పాలు. హాయ్ ఫ్రెండ్స్, ఒక పదిహేను సంవత్సరాలుగా సినిమా ఇండస్ట్రీలో పలు సినిమాలలో, సీరియల్స్లలో, షార్ట్ ఫిలిమ్స్లలో చేసి, నిర్మించి, డైరెక్షన్ డిపార్ట్మెంట్లో చేసి పదిహేను సంవత్సరాల తన ఇండస్ట్రీ జీవితాన్ని వదిలి వచ్చి ఇక్కడ ఒక రైతులాగా, ఒక ఆదర్శవంతమైన రైతులాగా ఇక్కడ తన జీవితం సాగిస్తున్నాడు dasari నాగేశ్వరరావు గారు. ఈయన చాలా మంది చూసే ఉంటారు. నమస్తే సార్. సార్, మీరు ఎందుకని మీ ఒక పదిహేను సంవత్సరాల మీ ఇండస్ట్రీ జీవితాన్ని వదిలి మీరు ఇక్కడ మీ ఊరు వచ్చేసి ఇక్కడ ఒక రైతులాగా మళ్ళీ మీరు కొత్త జీవితాన్ని ప్రారంభించడానికి కారణం ఏంటంటారు?
<laughs> చాలా కారణాలు ఉన్నాయండి. ఇండస్ట్రీలో మన ఒక ఆర్టిస్ట్గా నెగ్గుకు రావాలి అంటే కొంచెం కష్టతరమైనదేనండి. అయినా కూడా ఆ కష్టాలను అన్నీ కూడా అధిగమిస్తూ చాలా ట్రయల్స్ చేశాను. ఒక పదిహేను సంవత్సరాలు నా జీవితం అక్కడ ఇదయింది సార్. ఎన్నో కష్టాలు పడ్డాను. పడినా కూడా ఒక ఇరవై ఎనిమిది సీరియల్ చేసి, సినిమాలు చేసి, పన్నెండు సినిమాల దాకా చేసి, telefilms, short films, ads,
direction కూడా చేసినట్టున్నారు కొన్ని ads, corporate ads.
corporates ads direction చేశానండి. టెలికామ్ టెలికమ్ టెలికాన్ఫరెన్స్ యాడ్లు వస్తాయి కదా, అవి స్క్రిప్ట్ వర్క్ చేసి నేనే స్క్రిప్ట్ రాసి, రైటర్ కూడా, అంటే producer, like a producer, product person.
ఓకే. రైటర్ కూడా మీరు. Okay.
అతను మెంటాలిటీ వీళ్ళకి సింక్ అవ్వలేదు. ఐదారుగురు రైటర్లు మార్చాను.
ఉమ్,
క్రిష్ గారి దగ్గర కో డైరెక్టర్గా చేసేవాడు శివరామ్ గారు అని, ఇప్పుడు ఉన్నాను నా ఫ్రెండ్, ఆయన తీసుకెళ్ళాను.
ఉమ్, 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 ఉమ్,
వాళ్ళకి సెట్ అవ్వలే. సర్లే అసలు వీడికేం కావాలి అని చెప్పేసి ఆ వేలో వెళ్ళి ఒక ఓవర్ నైట్ రాసేసా.
ఉమ్, ఉమ్,
రాసేసి ఆ పర్సన్ దగ్గరికి వెళ్ళి ఏమైందంటే, ఇక్కడ మెంటాలిటీ చూడండి ఎలా ఉంటుందో.
ఉమ్, ఉమ్,
సార్ నేను రాసుకొచ్చేసాను సార్ అన్న.
ఉమ్, ఉమ్,
మీరు రాశారా? అవునండి రాశాను. ఏదో సార్ వినిపించింది అన్న.
ఉమ్,
టోటల్ వినిపించింది. బాగుంది సార్ అన్న.
ఉమ్,
బాగుంటాం కాదు సార్, ఇది నేను కాదు, నాది కాదు, నేను రాయలేదు, మీరు నాలో పూని మీరేమనుకున్నారు అది నేను ఇక్కడ పేపర్ మీద పెట్టానండి, ఇది నేను రాసింది కాదు సార్, మీరు రాసింది అనుకోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీకు ఇది నచ్చితే చేద్దాం, లేకపోతే లేదు, ఆ రోజుతో రామ్ రామ్ వెళ్ళిపోదామని నాకు ఇసుకెత్తిపోయింది సార్.
ఉమ్.
అలాగే నేను థియేటర్లో కూడా చాలా చేశానండి నాటకాలు. స్టేజ్ రంగం నుంచి వచ్చాను. ఆ స్టేజ్ రంగం నుంచి రావడం నాకు ప్లస్ పాయింట్ అయింది సార్. ఎందుకంటే దగ్గర దగ్గర మూడు వందల యాభై మూడు వందల డెబ్బై నాటకాల దాకా నాటికలు వేసాను. ఫస్ట్ నాటకాలు, నంది నాటకాలు, నంది నాటకాలు నా చేతితో రాసి రెండు వేల పదకొండులో గుంటూరులో కూడా ఆడానండి నాటకోత్సవాలు, డైరెక్షన్ చేసి రాసి. సో అది పక్కన పెడితే నా టాలెంట్ని గుర్తించి నాకు దూరదర్శన్ అన్నం పెట్టిందండి. దూరదర్శన్లో నాకు అవకాశాలు రావడానికి నా టాలెంట్ని గుర్తించి నాకు అవకాశాలు ఇచ్చిన డైరెక్టర్లు కానీ ప్రొడ్యూసర్లు కానీ అసలు మాటల్లో చెప్పుకోవాలంటే మొట్టమొదటి వ్యక్తి మీరు గారండి. మీరు గారు కెమెరామెన్ మీరు గారు, ఆయనే డైరెక్టర్, ఆయనే కెమెరామెన్. ఆయన చక్రవర్తుల చక్రవర్తులు గారు, అలాగే త్రినాథరావు గారు, అలాగే దూరదర్శన్లో ప్రొడ్యూసర్లు వాళ్ళు అందరూ కూడా నా టాలెంట్ని గుర్తించి నాకు మంచి అవకాశాలు ఇచ్చారండి. నేను చాలా సీరియల్ చేశాను. అలాగే జగన్ స్టూడియోస్ అధినేత సీను గారు, నాకు ఇలా చాలామంది, మన కొల్లా రాధాకృష్ణ గారు, చాలామంది నన్ను ప్రోత్సహించారండి, బాగా చేస్తున్నావురా అని చెప్పేసి. మన సమ్మెట గాంధీ గారు అనగా, మల్లాది మల్లాది భాస్కర్ గారు అనగా నన్ను ప్రోత్సహించి నాకు ఎన్నో అవకాశాలు ఇప్పించారండి నా టాలెంట్ని చూసి.
సార్, మీరు నిజంగా చాలా ఒడిదుడుకులు అనుభవించి ఇండస్ట్రీలో ఉ, అన్ని డక్కా ముక్కిలు దీన్ని మొత్తం ఒక పదిహేను సంవత్సరాలుగా ఆ, ఆ, చేశారు. సో ఇప్పుడు కొత్తగా ఎవరైనా ఇండస్ట్రీకి వెళ్ళాలి అనుకునే వాళ్ళకి మీ అనుభవంతో మీరు చెప్పే సలహా ఏంటి?
కొత్తగా ఇండస్ట్రీకి వెళ్ళాలి అంటే మన దగ్గర టాలెంట్ ఉంటేనే సరిపోదు సార్. ఎందుకంటే ఇండస్ట్రీ అనేది మహాసముద్రం లాంటిది.
ఆ మహాసముద్రంలో టాలెంట్ ఉన్నా కూడా సరిపోదు. టాలెంట్ ఉన్న వాళ్ళు ఎంతోమంది వెనకంజ వెనకంజలోనే ఉన్నారు. టాలెంట్తో పాటు మన ఫైనాన్షియల్ స్టేటస్ ఎలా ఉన్నది బాగుండాలి. అలాగే ఇండస్ట్రీకి వచ్చే ముందు ఇండస్ట్రీలో మనకంటూ బాగా తెలిసిన పర్సన్, రిలేషన్ అవ్వచ్చు, ఎవరినైనా అవ్వచ్చు, మనకి హెల్ప్ చేసేవాళ్ళు ఒక బ్యాక్ బోన్ లాగా ఇండస్ట్రీలో ఒక పర్సన్ ఉంటే కనుక మనం ముందుకెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. అవకాశాలని అవలేలుగా చేజిక్కించుకోవచ్చు. కానీ అవేమీ లేకుండా మనం ఆర్టిస్ట్గా వచ్చాము, ఇక్కడ ఏమీ జరగలేదు, ఆ అవకాశాలు రావట్లేదు అని నిరుత్సాహపడకూడదు. ఎలా అనిపిస్తుంది అంటే, నాకు రేపొద్దున ఖచ్చితంగా పలానా వాళ్ళు ఇస్తారు అవకాశం, మంచి అవకాశం ఉంది, ఇందులో నేను ఇదైపోగలను అని అనిపిస్తూ ఉంటుంది. మనకు అవకాశాలు దగ్గరకు వచ్చినట్టే ఉంటాయి, కానీ రావు. మనం రేపు హీరో అయిపోతాం, లేకపోతే మా ఫ్రెండ్ స్టార్ట్ చేస్తున్నాడు సినిమా సీరియల్, అందులో నన్ను హీరోగా పెడతాడు, విలన్గా పెడతాడు అనుకుంటాం. అవన్నీ జరగవు. అది పక్కన పెడితే ఇప్పుడు టాలెంట్ ఉన్నవాళ్ళు ఇండస్ట్రీకి వెళ్ళిపోవచ్చా అంటే కాదు. నవేడేస్ మనకు ఒక సోషల్ మీడియా ఒకటి దొరికిందండి. మన టాలెంట్ని మనం ఇక్కడ నిరూపించుకుని మనం ఎక్స్పోజ్ అయిన తర్వాత ఇండస్ట్రీ మన వైపు చూస్తుంది, మనల్ని ఇండస్ట్రీ పిలుస్తుంది.
ఓకే
మనం ఇండస్ట్రీ దగ్గరికి పరిగెట్టుకెళ్ళి మనం ఏదో కింద మీద పడి చేద్దామన్నది ఏం జరగదు. ఇక్కడ మన టాలెంట్ నిరూపించండి, నిరూపించాక వాళ్ళు పిలుస్తారు, కంపల్సరీ అవకాశాన్ని అందిపుచ్చుకోవచ్చు.
అంటే ఇప్పుడు ఏంటంటే ఈ సోషల్ మీడియా, ఈ మనకి స్మార్ట్ ఫోన్స్ వచ్చిన తర్వాత మన టాలెంట్ మనమే నిరూపించుకోవచ్చు. అప్పుడు industry మన వైపు చూస్తుంటారు.
Yes, compulsory.
Okay, thank you sir, మీ అనుభవాన్ని మాతో పంచుకున్నందుకు.
Thank you.
చూసారుగా ఫ్రెండ్స్, ఇది ఈరోజు ప్రోగ్రామ్ మన dasari నాగేశ్వరరావు గారి అనుభవం ఇది. సో మనకి టాలెంట్ అంటూ ఉంటే మనం సోషల్ మీడియాలో మన టాలెంట్ చూపించుకుంటే మనం ఇండస్ట్రీ వైపు పరిగెత్తనవసరం లేదు, ఇండస్ట్రీయే మన వైపు చూస్తుంది అని కాన్ఫిడెంట్గా చెప్తున్నారు dasari గారు. సో మరో ప్రోగ్రాంతో మళ్ళీ కలుద్దాం. ఇట్లు మీ భాష.
సోషల్ మీడియా గురించి నేను చెప్పాను, మన టాలెంట్ నిరూపించుకోవడానికి సోషల్ మీడియా ఒక డయాస్ కానీ, అలాగే ఇప్పుడు సోషల్ మీడియా ప్రోగ్రామ్ ఇది GST Media ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి, కోఆపరేట్ చేయండి. మీ కోఆపరేషన్ వల్ల ఎంతోమంది జీవితాలు ఇలా ముందుకు వస్తూ ఉంటాయి, నాలాంటి వాళ్ళు. So thank you friends.